shirdiకి అయితే బయలుదేరుతున్నాము. మేము వచ్చేసి కాచిగూడ నుంచి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇయర్లీ వన్స్ కంపల్సరీ వెళ్తాం. నాకు తెలిసి ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ చాలా మంది వరకు వెళ్తారు shirdiకి. వెళ్ళేది ఏంటి ఏం కథ అని చెప్పేసి చూస్తే అందరూ ఆల్మోస్ట్ వెళ్తారు. ఎందుకంటే కొంచెం ఒక రకమైన నమ్మిక కూడా ఉంటుంది బాగా అందరికీ సాయిబాబాది. ఓకే, ఇక్కడ అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చినారు ఈసారి మాతో పాటు shirdiకి. మేము ఇక్కడి నుంచి పోయిన ఇయర్ కూడా వెళ్ళాము, ఈ ఇయర్ కూడా మళ్ళీ వెళ్ళాము. ఈసారి బట్ ఏంటంటే చేంజ్ అయింది, అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళాము. ఇక్కడ కాచిగూడ నుంచి ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ మాకు ట్రైన్ ఉండేను six forty five, six thirty, six forty five టైంలో. ఓకే, ఆ తర్వాత అక్కడికి మరుసటి రోజు మార్నింగ్ అక్కడ నాగర్సోల్లో దిగుతాము. నాగర్సోల్ నుంచి మనకు shirdiకి ఉంటుంది. యాక్చువల్గా ఇంకొక ట్రైన్ ఉంటుంది మనకు అజంతా, ఇది మేము అజంతాని తీసుకుని ఇంకొకటి ఉంటుంది. అదేంటంటే డైరెక్ట్గా shirdi వరకు వెళ్తుంది, నైన్ థర్టీ అవుతుంది. దాని బదులు అదైనా కూడా ఏదైనా కూడా నన్ను అడిగితే నాగర్సోల్లో దిగి నాగర్సోల్ నుంచి క్యాబ్ తీసుకొని మనిషికి టూ హండ్రెడ్ అలా ఉంటుంది. అలా తీసుకొని shirdiకి వెళ్ళాము. shirdiలో వచ్చేసి మేము ఉండడానికి సాయి ఆశ్రమం భక్త నివాస్ అని చెప్పేసి ట్రస్ట్ ఉంటుంది మన shirdi సంస్థాన్ వాళ్ళదే, అది బుక్ చేసుకున్నామండి. ఇది చాలా ఫీజిబుల్. చాలామంది కూడా ఏంటంటే తెలియదు కొంచెం, అంటే బయట ఎక్కడన్నా రూమ్స్ తీసుకున్నామంటే జస్ట్ కొంచెం ఒక వన్ మంత్ ముందర ఓపెన్ అవుతాయి, థర్టీ డేస్ ముందర. ఆ థర్టీ డేస్ ముందర ఓపెన్ అయినప్పుడు స్లాట్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కరెక్ట్గా వన్ కిలోమీటర్ ఉంటుంది ఇదంతా టెంపుల్ దగ్గర నుంచి. దీంట్లో మనకు ఇదండి మార్నింగ్ వచ్చేసి ఫుడ్ ప్రసాద్ ప్యా ప్యాకెట్స్ అని అమ్ముతారు, అంటే పులిహార అట్లాంటి టైప్ అమ్ముతారు మార్నింగ్. అదంతా ఫైవ్ రూపీస్ ఆరు ఆ టైంలో ఉంటాయి. ఇంకా పక్కన ఇక్కడ చూస్తే మీకు వచ్చేసి అదే భక్త నివాస్ ట్రస్ట్లో మీకు పాలు, కాఫీ, టీ దొరుకుతాయి. టూ రూపీస్ అండి, టూ రూపీస్ పాలు, కాఫీ అయితే త్రీ రూపీస్, చాయ్ టూ రూపీస్. అక్కడ వాటర్ బాటిల్ ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఉంటుంది. అదిగోండి రేట్స్ కనబడుతున్నాయి కదా, విజిబిలిటీ ఉంది కదా. అందులో మీకు ఏమైనా వాటర్ బాటిల్స్ అవి కావాలంటే సాయి సాయిబాబా సంస్థానం వాళ్ళదే ఉంటుంది. నేను మన అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ మేము ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాం, six hundred rupees per room అనమాట. దీంట్లో A B C D E F G blocks ఉంటాయి. దీంట్లో మనకు అక్కడ మాకు six hundred rupees room book చేసుకున్నాము. దాంట్లో ఏసీ ఉంటుంది, త్రీ బెడ్ ఉంటుంది. ఒక్కొక్క రూమ్లో త్రీ బెడ్ మనకు వచ్చేసి western type toilet and bathroom bathrooms ఉంటాయి, అవైలబిలిటీలో ఉంటాయి. ఏసీ ఉంటుంది, బాగుంటుంది. రూమ్ కొంచెం విశాలంగా ఉంటుంది. మే మా అమ్మ వాళ్ళకి ఒకటి, మాకొకటి రూమ్ తీసుకున్నాం. దీంట్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్. మాది సి బ్లాక్. ఇక్కడ కొంచెం ఏంటంటే కొంచెం కొందరు ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ అలా స్టే చేయడానికి అలా వచ్చే వాళ్ళకు కూడా ఉంటుందన్నమాట. మీరు ఇలా బుక్ చేసుకుంటే సిక్స్ హండ్రెడ్. దీంట్లో ఇంకోటి ఏంటంటే దీంట్లో బుక్ చేసుకున్నప్పుడు మనకు ఈ మీల్స్ ఉంటుంది కదండి, morning eleven to night nine వరకు మీల్స్ కూడా దొరుకుతుంది వీళ్ళ దగ్గర, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది. ఓకే, ఇది అక్కడ ఏంటంటే జస్ట్ ఒక ఇది రోటీ రైస్ అవి ఇస్తారు. అంటే కొంచెం చప్పగా తినే అలవాటు అలా ఉన్న వాళ్ళైతే ఇది ఇబ్బంది ఏం లేదు, బాగా హెల్తీ ఫుడ్, హైజీనిక్గానే ఉంటుంది. అక్కడ దీంట్లో తినేసేయచ్చు. లేదంటే కనుక మనకు బయట కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. మేమైతే బయట ఇక్కడ తిన్నాము. దీంట్లో పోయిన రోజు అంటే ప్రసాదం మాదిరి అనమాట, ఇక్కడ తిన్నాం మేము. మళ్ళీ వచ్చేసి బయట కూడా తిన్నాం. ఇదిగోండి ఇది మా రూము.
ఇక్కడ మనకు ఆప్షన్స్ ఏంటంటే మనకి ఇక్కడికైనా లేదనుకోండి, ఓకే, ఇక్కడ ఫుడ్ మనకి అంటే మీకు పెద్దగా నా నచ్చలేదు లేకపోతే తినలేకపోతున్నాం అనుకుంటే కనుక మనం కరెక్ట్గా ఆపోజిట్లోనే మనకు శరవణ భవన్ ఉంటుందండి. శరవణ భవన్ వెరీ ఫేమస్ మనకు అసలు టిఫిన్స్ బట్ కాస్ట్లియర్ ఉంటుంది, కానీ ఏంటంటే క్వాలిటీ దానికి వర్త్ ఆఫ్ it అంటే డెఫినెట్గా చెప్తున్నాను కదా మీకు అది ఉంటుంది. ఇక్కడ మీరు మళ్ళీ వన్ డే జస్ట్ అక్కడ ఉండే లోకల్ సైట్ సీయింగ్ మాదిరిగా అవి కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ మీరు. ఇది మేము ఖండోబాకు పోయినాము ఆ రోజు. ఇంకండి ఇది ఉండి ఖండోబా గుడి. ఈయన ఖండోబా గుడి ఏంటంటే ఇక్కడ పూజారే మనకు సాయిబాబాను వచ్చేసి ఆవో సాయి అని చెప్పి పిలుస్తారు కదా, ఆ పూజారి మహల్సాపతి గారిది ఇది అనమాట. ఇది ఖండోబా గుడి. లోపల వాళ్ళు తినలేదు మమ్మల్ని, ఫో వీడియో పెద్దగా ఎందుకు ఆ రోజు కొంచెం ఏదో జనాలు అది ఉన్నారు, తినివ్వలేదు. జస్ట్ మనం ఆటో తీసుకొని ఒక two hundred and fifty rupees two hundred rupees వేస్తే మనం చుట్టుపక్కల తీసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు అనమాట. మేము ఇట్లనే ఇక్కడ ఇదిగోండి మేము వచ్చేసి చావడీకి వచ్చాం చూడండి. అంటే సాయిబాబా గారు ఉండినారు కదా, స్వామి బాబా గారు ఉన్నటువంటి ప్లేస్ అనమాట ఇది చావిడి. ఆయన ఇక్కడే ఉంటా ఉన్నారు. ఇక్కడ నుంచి పక్కన వచ్చేసి మనకు ఇది ఉంటుంది, మనకు దుని కూడా ఉంటుంది, దాన్ని ద్వారకామాయి అని కూడా అంటారు. దీని పక్కనే ఉంటుంది, ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది చావిడి మనకు. దీని తర్వాత వచ్చేసి మేము పక్కనే వచ్చేసి లక్ష్మీబాయి నౌ లక్ష్మీబాయి కా నౌసిక్కి అంటారు. అంటే లక్ష్మీబాయి అనే ఆవిడ ఎవరంటే ఫస్ట్ ఆయనకు జిజియాబాయి బాగా అన్నం పెట్టేవారు అనమాట. డైలీ రోటీ తెచ్చి ఆయనకు రొట్టె ముక్క ఇవ్వడం అవి జరుగుతుండే. ఆ జిజియాబాయి గారు ఇది అయిపోయిన తర్వాత తర్వాత చూసుకున్న ఆవిడ లక్ష్మీబాయి లాస్ట్లో. ఓకే, ఆ చిన్న పాపకైనా చనిపోయే ముందర, అంటే చిన్న పాప అంటే ఒక ఆమె ఆయన చనిపోయడానికి ఒక రకమైన అమ్మాయి, ఆమెకు వచ్చేసి ఒక తొమ్మిది నాణ్యాలు ఇచ్చినారు నవవిధ భక్తికి రూపకంగా. దానికి కూడా వెళ్ళాం మేము, పక్కనే ఉంటుంది. అది ఎవరు పట్టించుకోవట్లేదు అక్కడ, ఎందుకో క్లోజుల్లో ఉంటుంది. బట్ ఏంటంటే మనకు చూస్తే మీకు ఇక్కడ తొమ్మిది నాణ్యాలు అది ఇదిగోండి లక్ష్మీ షిండే, లక్ష్మీ షిండే టెంపుల్. అదే దాంట్లోనే ఆ చావిడి దగ్గరనే వెనకాలకు వస్తే కొంచెం ఉంటుంది, ఆ లోపల మీకు కనబడుతుంది చూసారు లక్ష్మీబాయి షిండే పాటిల్ గారిది. ఆ లోపల ఈవిడే లాస్ట్లో చూసుకుంది బాబా గారిని, అన్నం పెట్టడం అది. అది కూడా తొమ్మిది నాణ్యాలు ఉన్నాయి. ఆ తొమ్మిది నాణాలు ఆయన నవవిధ భక్తికి రూపకంగా ఇచ్చారనమాట. శ్రద్ధ భక్తి వీటన్నిటికి సంబంధించేసి ఆయన చెప్తారు. మీరు ఏదన్నా shirdi సాయిబాబా సినిమా చూస్తే కూడా లాస్ట్లో ఇస్తారు ఆయన ఈ తొమ్మిది నాణాలు అంటే ఆయన గతించే దానికి ముందుగా ఇస్తారనమాట ఈ లక్ష్మీబాయి నవసికి. దీని తర్వాత మేము ఏంటంటే ఇంకా రిటర్న్ వెళ్తూ జిజాబాయి గారి ఇంటిని చూసాం. అంటే ఫస్ట్ ఆయనకు తమ్ముడిగా చూసుకొని మహల్సాప ఈయన తాత్యా ఉన్నాడు కదా, తాత్యా వాళ్ళ అమ్మనే జిజియాబాయి. అదిగోండి అదే ఆమె ఇల్లు, అది క్లోజ్లో ఉన్నది మేము వెళ్ళేటప్పుడు. ఇదిగోండి బాయిజాబాయ్, సారీ బాయిజాబాయ్ బాయిజాబాయ్ జిజియాబాయ్ బాయిజాబాయి ఈమె తాత్యా వాళ్ళ అమ్మ, ఇదే అంట వాళ్ళ ఇల్లు వచ్చేసి.
అంటే ఇల్లంతా ఇదేనా?
ఈ ఇల్లు క్లోజుల్లో ఉంది ఇది. ఇది వెనకాలనే ఈ లక్ష్మీబాయి గారి పక్క సందులోంచి వెనకాల సైడ్కి వస్తే ఇది వచ్చేస్తుంది అనమాట. ఇది చూసుకునేసి మేము ఇంకా రిటర్న్ మళ్ళీ ఆ రోజుకి వచ్చేసి, ఆ రోజు అబ్బా అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు అక్కడికి వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ మాకు దర్శనం ఉంటుంది. హారతి బుక్ చేసుకున్నాము, ధూపహారతి బుక్ చేసుకున్నాము సెవెన్ థర్టీకి. ఆ ధూపహారతి బుక్ చేసుకుంటే మేము.